చెప్పులు గుట్టిన చేతులతోటే చరితను రాయాలేం, ఈ దేశాన్ని ఏలాలేం. డప్పులు కొట్టిన చేతులతో డాలర్లు దేవాలేం, పోరుకు దారులు వేయాలేం. మా రోజులు రావాలేం, ఈ దేశాన్ని ఏలాలేం. గొర్రెలను బర్లను కాసే పోరలు చదువుకుపోవాలేం, శాస్త్రవేత్తలు కావాలేం. బండలు కొట్టే ఒడ్డెరొళ్ళు ఇంజనీర్లు కావాలేం, ప్రాజెక్టులు కట్టాలేం. కాలినడకన పోయేటోడు గాలి మోటరెక్కాలేం, ఏరోప్లేను నడుపాలేం. మా రోజులు రావాలేం, ఈ దేశాన్ని ఏలాలేం. అంటారాని బిడ్డలు ఆంగ్ల భాష నేర్వాలేం, అందనంత ఎత్తుకు ఎదుగాలేం. బుద్ధుడు పూలే అంబేద్కరులే మార్గం కావాలేం, మమతల స్వర్గం రావాలేం, మా రోజులు రావాలేం. కామన్ విద్య విధానము అమలు కావాలేం, ఒక మంత్రి కొడుకు పేదోని కొడుకు ఒక బల్లే చదవాలేం. మా రోజులు రావాలేం, ఈ దేశాన్ని ఏలాలేం. చెప్పులు గుట్టిన చేతులతోనే చరితను రాయాలేం, ఈ దేశాన్ని ఏలాలేం. డప్పులు కొట్టిన చేతులతో డాలర్లు దేవాలేం, పోరుకు దారులు వేయాలేం.
అన్నా, అంటే ఒక్కొక్కసారి కొన్ని పాటలు వింటూ ఉంటే మనసు కలిసివేస్తూ ఉంటుంది, అంటే దుఃఖమే వస్తుంటుంది. జరుగుతుందటరా మీరు చెప్పినటువంటి పాటలో ఉన్నటువంటి సారాంశం అంతా కూడా? అంటే మంత్రుల పిల్లలు, కలెక్టర్ల పిల్లలు, ఈ పేదింటి బిడ్డలు, మాదిగ మాల, ఈ గిరిజన జాతులలో ఉన్నటువంటి పేదింటి పిల్లలు కూడా ఒకటే బల్లాలో చదువుకునేటటువంటి రోజులు వస్తాయంటారా?
అంటే అధికారికంగా ప్రభుత్వాలు డిసిషన్ తీసుకోవాలనేది నా ఒపీనియన్. కొన్ని కొన్ని సందర్భాల్లో ఉపాధ్యాయులు చదువు చెప్పే బడిలోనే పిల్లలు కూడా తీసుకొచ్చి చదువు చెప్తున్నారు. ఆదర్శవంతమైన ఉపాధ్యాయులు కొంతమంది నా పిల్లల్ని ఇంకొకడికి ఎందుకు పంపాలి, నేను బయట పిల్లలకు చదువు నేర్పుతున్నా కదా, నా పిల్లలు కూడా అక్కడే నేర్పుతా అని చెప్పి తీసుకుపోయే వాళ్ళు ఉన్నారు. మనం అక్కడక్కడ వార్తల్లో చూసినాం, చదివినాం.
అవును అవును.
అందువల్ల ప్రభుత్వమే ఒక పాలసీ తేవాలి, కామన్ విద్యా విధానం అనేటువంటి ఒక పాలసీని తీసుకురావాలి ప్రభుత్వం అనేది నా ఒపీనియన్. అందువల్ల అందులో ఆ లైన్ అట్లే చూసుకుంటూ చెప్పుకుంటూ వచ్చేటప్పుడు కుమ్మరి సాకలి మంగలి కుమ్మరి కమ్మరి గౌలల్లు లా పట్టా బొందాలేం, వీళ్ళు జడ్జిలు కావాలేం. అనగారిన పిల్లలు ఐఏఎస్లు కావాలేం, ఐపీఎస్లు కావాలేం, మా రోజులు రావాలేం, ఈ దేశాన్ని ఏలాలేం.
ఇది నా స్లోగన్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీతో పాటు అగ్రకులాల్లో ఉన్న పేద వర్గాలకు కూడా ఒక సామాజిక సమానత్వం జరిగే బాబాసాహెబ్ ఇచ్చినటువంటి, అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలు ఈ అన్ని కులాలకు అన్నదమ్ముల్లాగా వాటాలు వచ్చేటువంటి భాగాలు పంచుకోవాలి. వీళ్ళు సమస్యలు వచ్చినప్పుడు ఐక్యంగా కలిసి ఉండాలి. ఆ తర్వాత ఎవరి కుటుంబం ఎవరి పిల్లలు వాళ్ళగా జీవితాలు బతకాలి. వీళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినట్టు మనకు భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కరు ఆయనే చదువుకున్న తర్వాత, ఆయనే ప్రపంచ దేశాలు తిరిగిన తర్వాత, ఆయన స్టడీ చేసిన తర్వాత నా ప్రజలకు ఏం కావాలని కోరుకున్నప్పుడు ఆయన మనకిచ్చినటువంటిది చదివిచ్చాడు, మనకిచ్చినటువంటిది ఓటిచ్చాడు. ఈ చదువుకొని నువ్వు ఐఏఎస్ అవుతావా, ఐపీఎస్ అవుతావా, డాక్టర్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, నువ్వు చదువుకో, నీకు సామాజిక సమానత్వం వస్తుంది. సామాజిక సమానత్వంతో ఆర్థిక సమానత్వం వస్తుంది. నువ్వు సమాజంలో గౌరవించబడతావు. నువ్వు కలెక్టర్ అయినప్పుడు కలెక్టర్ అయిన మాది అయినా, ఆయన మాల అయినా, ఆయన డక్కలైనా, చాకలైనా, కుమ్మరైనా, కమరైనా అని చూడరు. కలెక్టర్ అని చెప్పి సార్ అని దండం పెడతారు.
ఎస్.
అందువల్ల నీకు సామాజిక సమానత్వం వస్తుంది. దాంతోపాటు నీకు సమాజంలో గౌరవం వస్తుంది, నెలకింత శాలరీ వస్తుంది, నీకు ఆర్థిక సమానత్వం పెరుగుతుంది. ఓ కారు వస్తుంది, ఓ బంగ్లా వస్తుంది. నిన్ను గూడెంలో గుడిసెల్లో చూసినటువంటి ప్రజలు ఒక్కసారి ఆఫీసర్గా చూసినప్పుడు ఆడు ఏ కులమైనా పర్వాలేదు వచ్చి నీకు దండం పెట్టి మోకరిల్లుతారు. అది రావాలంటే చదువుకోమని చెప్పాడు. లేదా ఇగో ఓటిస్తున్నా, ఈ ఓటు అనే ఆయుధాన్ని ఇస్తున్నా, ఈ ఓటు అనే ఆయుధంతో నువ్వు కూడా రాజ్యంలోకి పో, నువ్వు కూడా ఎమ్మెల్యేవో, ఎంపీటీసీఓ, సర్పంచ్వో, జెడ్పీటీసీఓ, వార్డు మెంబర్వో, పార్లమెంట్ మెంబర్వో కా. అప్పుడు నువ్వు కూడా అందరితో పాటు సమానంగా ఓ ఎమ్మెల్యేతో సమానంగా ప్రోటోకాల్ వస్తుంది నీకు, ఎంపీతో సమానంగా ప్రోటోకాల్ ఉంటుంది నీకు. నీకు ఆ కుర్చీ ఆడేస్తారు. పలాని ఎంపీ, పలాని ఎంపీటీసీ మాల ఆయన రా, ఆయన తీసి కింద కూర్చోబెట్టు, పలాని ఆయన మాదిగా ఆయన రా, ఆయన తీసి పక్క కూర్చోబెట్టు. ఎవరు చెప్పాడు, ఖచ్చితంగా నీకు కుర్చేస్తారు ఆడ. ఇది నేను ఈ సిస్టాన్ని రూపుదిస్తున్నా ఇక్కడ, ఈ రెండింటిని వాడుకో అని చెప్పాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అందువల్ల ఇవాళ ఆయన ఇచ్చినటువంటి భారత రాజ్యాంగంలో ఆయన పొందుపరిచినటువంటి హక్కులు ఇవి హరించబడుతున్నాయి. ఈ పంచినప్పుడు మాత్రమే సామాజిక సమానత్వం వస్తుంది. ఈ సమానత్వం రావాలని ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అనేక పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు నేను మీ ద్వారా ఎదుగుతున్నటువంటి నా యువతరానికి, 10th inter degree చదువుతున్నటువంటి నా యువతరానికి, ఎటు తేల్చుకోవాలి లైఫ్ ఏంటి అని ఆలోచించేటువంటి నా యువతరానికి కూడా అదే చెప్తా ఉన్నా. ఎస్, ఏ సీరియస్గా ప్రయత్నం చెయ్యి, మీరు మార్వాడీలను చూసి నేర్చుకోవాలని చెప్తా ఉన్నాను. వాడు దేశం కాని దేశం పోతాడు, పల్లె కాని పల్లె పోతాడు, ఊరు కాని ఊరు పోతాడు, ప్రతి కాడిపై వాడు ఎస్టాబ్లిష్ అయి ఉంటాడు. వానికి ఒక అడ్డ దొరికితే చాలు. కానీ మనోడికి ఊళ్ళో బస్సు ఎక్కేటప్పుడే తల్లిదండ్రులు ఇక్కడనే ఏడుస్తారు, మనోళ్ళే ఏడుస్తారు ఫస్ట్, వాడు ఏడుస్తాడు పక్క పెట్టి, కానీ బిడ్డా ఎక్కడ పోతున్నావు కొడుకో, నువ్వు ఊరు దాటిపోతున్నావు అంటుంటారు.
వీడు ఏడుస్తున్నాడా? మార్వాడి పిల్లగాళ్ళు వచ్చి ఇక్కడ ఏడుస్తున్నారా?
ఏడవరు ఏడవరు ఏడవరు.
తెలంగాణలో, హైదరాబాద్లో ఏడుస్తున్నారా? ఏంటి? వాళ్ళకు లక్ష్యం ఉంది, వాళ్ళకు లక్ష్యం ఉంది. మన పిల్లలు లక్ష్యం లేకుండా బతుకుతుండ్రు. ఈ గల్లి దాటి అవతలకి వెళ్ళిపోతూ అమ్మో నా కొడుకు ఎప్పుడు వస్తున్నాడు, తల్లిదండ్రులు అభద్రతా భావంలో బతుకుతూ ఉన్నారు.
అవు.
పిల్లలు అదే ఆసరాగా చేసుకొని మా అమ్మ నాన్న వదిలేసి మేము పోనే పోమని చెప్పి బతుకుతూ ఉన్నారు. ఎప్పుడు మారుతాయి ఇవన్నీ? ఇవన్నీ ఎవరొచ్చి మార్చాలి? ఎవడు మార్చడు. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా మన తలరాతలు మనమే రాసుకోవాలి. పేదరికంలో పుట్టడం నీ తప్పు కాదు, పేదరికంలో చనిపోవడం నీ తప్పు అని చెప్పి అంబేద్కర్ చెప్పిన మాటను మనం ఎందుకు గుర్తించం? ఎందుకో గోల్గా పెట్టుకోం? అందువల్ల నువ్వు చెత్త కాగితాలు ఏరుకునే పని అని చేయన్నా, ఓ వ్యాపారమే పెట్టేసి, ఏం వ్యాపారం రా, చెత్త వ్యాపారమే చేస్తున్నారా అని పెట్టేసేయాడ, తప్పులేదు. కానీ ఆ సిస్టాన్ని నేర్చుకున్నప్పుడే ఎదిగే తరం అద్భుతంగా తయారవుతుంది. నేను పాడిన పాటకు అర్థం ఉంటుంది.